హలో అండి, నమస్తే. నేను మీ తనూజాని, Tanu Cooks స్వాగతం అండి. ఈరోజు మన కిచెన్లో అరటికాయ ఉడకబెట్టి ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దామండి. అంటే బనానా ఫ్రై అండి, తెలుసు కదా మీకు. దాంట్లో కావాల్సిందండి రెండు ఉల్లిపాయలండి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఒక కరివేపాకు అండి, రెండు అరటికాయలు అరటికాయలు తినే కూర అరటికాయలు ఇలా ఉడకబెట్టేసుకుని తీసుకున్నానండి. ఉడకబెట్టుకొని కొంచెం సేపేనండి అది కూడా ఉడకబెట్టడం. ఎంత అంటే ఒక టెన్ మినిట్స్ ఉడకబెట్టేసుకుని తీసి తోలు తీసి ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా కలర్ అలానే మారుతాయండి అవి. సో ప్రాబ్లం ఏం లేదు, మనం తినొచ్చు, ఏం కాదు అది. ఇప్పుడు దాంట్లోకి తిరగమాత గింజలండి, ఆవాలు, పచ్చనపప్పు, జీలకర్ర, మినపప్పు, తర్వాత పసుపు, కారము, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్టు, లాస్ట్కి ధనియాల పొడి అండి. ఇప్పుడు కూర ప్రాసెస్లోకి వెళ్దాం. ఇప్పుడు మనం బాండీ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత తిరగమాత గింజలు వేసుకుందాం. ఇప్పుడు ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపప్పు వేసుకుందామండి. ఇప్పుడు ఇది వేగిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు అండి. దీనికి ఆయిల్ చాలా ఎక్కువ పడుతుందండి అరటికాయ కర్రీకి, అప్పుడే టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఇప్పుడు ఫుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఇప్పుడు పసుపు యాడ్ చేసుకుందామండి, ఒక పావు స్పూను. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కలు వేసేసుకుందామండి. ఉప్పు ఇప్పుడే వేయొద్దండి, కొంచెం వేగిన తర్వాత సగం అప్పుడు వేసుకుందాము. ఇలా కొంతసేపు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వేపుకుందామండి, అప్పుడే టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మనం ఒక స్పూను ఫుల్గా ఉప్పు వేసుకుందామండి, ఎందుకంటే అరటికాయ కొంచెం తీపి ఉంటుంది కదా, ఉప్పు పడుతుంది. ఉప్పు కారాలు బాగా వేసుకుంటేనే ఈ కూర ఫ్రై టేస్ట్గా ఉంటుంది.
ఇప్పుడు మళ్ళీ ఒక ఐదు నిమిషాలు వేగనిద్దామండి. ఇలా అండి. ఇప్పుడు మన అరటికాయ ఫ్రై ఎక్కడి వరకు వచ్చిందో చూద్దాము. ఇంకా ఏగుతూ ఉందండి చక్కగా. అరటికాయ ఫ్రై ఎప్పుడైనా సరే మనం ఎంతైతే వేస్తామో అంతే ఉంటుందండి, అస్సలు తగ్గదు. మనం రెండు అరటికాయలు వేస్తే అంతే కర్రీ వస్తుంది చక్కగా. ఇలా వేపుకుంటూ ఉందామండి. ఇంకొక ఫైవ్ మినిట్స్ వేపుకుందామండి. దాని తర్వాత కారము పొడి మసాలా వేసుకుందాము. ఇలా అండి. ఇప్పుడు మన కర్రీ ఎంతవరకు వచ్చిందో చూద్దాము. వేగిపోయిందండి. ఇప్పుడు మనం కారం వేసేసుకుందాము. మనకి ఎంత కావాలి, హాఫ్ స్పూన్ కారం అండి. ఇంకా కొంచెం తినే వాళ్ళైతే ఇంకా కొంచెం వేసుకోండి. ఇప్పుడు దీన్ని బాగా కలయబెట్టుకుందామండి. చూసారు కదా ఎంత బాగుందో, చాలా బాగుంటుందండి. పప్పు సాంబారు అలా చేసుకున్నప్పుడు ఇలా చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. డైరెక్ట్గా వేసాకంటే బనానా అరటికాయ కొంచెం ఇలా ఒకసారి ఉడకరానిచ్చి ఒక ఐదు నిమిషాలు ఉడకబెట్టేసి, విడిగా కుక్కర్లో వద్దండి, మళ్ళీ విడిగా ఉడకబెట్టేసి ఇలా ఫ్రై చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి. ఇప్పుడు ఇంకొక ఐదు నిమిషాలు వేగనిద్దామండి. కారం వేసాం కదా. హలో అండి, ఇప్పుడు ఐదు నిమిషాలు అయిపోయింది, వేగిపోయిందండి. ఇప్పుడు నేను పొడి మసాలా ఒక్క పావు స్పూన్ అండి, పావు స్పూన్ తక్కువే ఇంకా అంతే, జస్ట్ స్మెల్ గురించి అండి. అలాగే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా అండి. అంతే అండి, మన బనానా ఫ్రై రెడీ అయిపోయిందండి. ఇంకా పొడి మసాలా వేసిన తర్వాత మనం ఎక్కువసేపు స్టవ్ మీద పెట్టక్కర్లేదు, దించేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి, ఒకసారి ఇలా ట్రై చేయండి అండి. ఇంక ఇంతే రెడీ అయిపోయిందండి. ఇంకా thank you for watching అండి. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. బాయ్ అండి.